ప్రతి రాత్రి చిన్న బుజ్జి తన కిటికీ దగ్గర కూర్చొని వెలిగే చంద్రుణ్ణి తిలకిస్తూ తన చిన్న చిన్న రహస్యాలను చల్లని రాత్రి గాలికి చెప్పేది. ఒక రాత్రి వెండి కాంతులతో మెరుస్తూ ఒక మేట్లు చంద్రుణ్ణి నుండి పొడిగించబడి నేరుగా బుజ్జి గదిలోకి వచ్చింది. అది ఆమెను ఒక అద్భుత యాత్రకు ఆహ్వానించింది. గుండె బలంగా కొట్టుకుంటూ బుజ్జి ఆ మేట్లకెక్కింది. నక్షత్రాల మధ్యలో తేలుతూ చల్లని గాలి ఆమె చెంపలను తాకింది. చంద్రుని వద్దకు చేరుకున్నప్పుడు ఆమె వెండి రాళ్లతో, ప్రకాశించే పువ్వులతో నిండిన ఒక మాయాతోటను చూసింది. అది ఊహించలేనంత అందంగా మెరిసింది. చంద్రుడు మృదువుగా పలికాడు, నా కాంతిని ఎప్పటికీ నీ హృదయంలో ఉంచుకో. అది నీకు ధైర్యం, ఆశ నింపుతుంది. బుజ్జి ముఖంలో ఆనందం, ఆశ్చర్యం వెలిగాయి. వెండి మేట్లపై జారుకుంటూ బుజ్జి తన ఇంటి వెనుక ప్రాంగణంలో సురక్షితంగా దిగింది. మేట్లు మాయమవుతూ ఉండగా చంద్రుని వెలుగు ఆమెకు గుర్తుచేసింది, నిజమైన మాయ తన గుండెలో ఉందని.